ఈరోజు టూరిజం కల్చరల్ డిపార్ట్మెంట్ నుంచి మన బతుకమ్మ తెలంగాణ ఆడపడుచులు మరి అత్యంత భక్తి విశ్వాసంతో మన సంస్కృతి సాంప్రదాయాలతో తరతరాలుగా వస్తున్నటువంటి పూలను పూజించి చెరువు దగ్గర చెరువులో వేసేటువంటి పండగ బతుకమ్మ పండగ. ఈ పండగను ఘనంగా నిర్వహించడానికి అన్ని రకాలుగా ప్రోత్సహించి ముందుకు నడిపించినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు సోదరుడు మరి అన్ని తానే బాధ్యత మోసినటువంటి కృష్ణారావు అన్న గారికి, నన్ను సురేఖక్కను ప్రతి కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేసినందుకు మరి కృష్ణారావు అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా స్థానిక మన ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారికి, శారద గారికి, అదేవిధంగా మా విజయక్క గారికి, గద్వాల విజయక్క అన్ని బాధ్యతలు పూర్తిగా తీసుకున్నందుకు మా మిస్ వరల్డ్ ప్రపంచ సుందరి మళ్ళందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. మా కార్పొరేషన్ చైర్పర్సన్స్కు, అదేవిధంగా కాంతి గారికి, మరి ఇతర టూరిజం డిపార్ట్మెంట్ అధికారులకు, కల్చరల్ డిపార్ట్మెంట్ అధికారులకు, పత్రికా మీడియా సోదరులకు అందరికీ కూడా శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు మా మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో, ఎంతో నమ్మకంతో, ఎంతో పట్టుదలతో ఆడి పల్లె పండుగను ప్రపంచానికి చాటడం జరిగింది. మరి ఆడవాళ్ళంటే కేవలం వంటింటికే పరిమితమని కొంతమంది వాళ్ళ బుర్రలలో అది ఉంటది, లేదా కొట్టుకుంటారు, కలిసి ఉండరు, ఇట్లా అట్లా అని తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఈ రోజు గ్రామం నుంచి గ్లోబల్ వరకు మరి మన పండుగను తీసుకెళ్లి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోకి తీసుకొచ్చినటువంటి మా మహిళా సోదరి మనందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. బతుకమ్మ మరో 1000 ఏళ్ళు ఈ సమాజం ఉన్నంత వరకు ఖచ్చితంగా ఈనాడు Guinness book of world record ఏదైతే సాధించడం జరిగిందో అట్లనే ప్రిజర్వ్ గా ఉంటది. చరిత్రలో సువర్ణ అక్షరాలతోటి ఈ యొక్క రోజు లిఖించబడుతుంది. బతుకమ్మ చరిత్ర కూడా లిఖించబడుతుంది. బతుకమ్మ చరిత్ర ద్వారా మా మహిళల యొక్క చరిత్ర కూడా ఉంటది. మహిళలు దేనికి కూడా తక్కువ కాదు. చిన్న చిన్న వాట్లలో చర్చలు పెట్టి అసలైనటువంటి లక్ష్యాలను తగ్గించేటువంటి కుట్రలు ఈ రోజు ఈ రాష్ట్రంలో కొంతమంది చేయడం జరిగింది. కానీ అవన్నిటికి అతీతంగా మహిళలు తలుచుకుంటే ఏదైనా సాధిస్తారని చూపించినటువంటి మహిళా లోకానికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మా రూరల్ డెవలప్మెంట్ నుంచి సెర్ఫ్ సిఓ దివ్యా దేవరాజన్ గారు, మా మహిళా సంఘాల సభ్యులకు, మరి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ అధికారులకు, విదేశాల నుంచి వచ్చినటువంటి మరి మిస్ వరల్డ్ సోదరి మనులకు అందరికీ కూడా హృదయపూర్వక బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.